హలో అండి, welcome back to all. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. వాళ్ళ వీడియో వచ్చేసి మా రాంనగర్లో కృష్ణ కృష్ణాష్టమి రోజు జరుపుకున్న పూజ అండి. అత్తమ్మ కృష్ణాష్టమి జరుపుకున్నారు. సో ఇంట్లో దీపం పెట్టుకొని స్వామివారిని అలంకరించుకొని అదంతా చేసుకొని టెంపుల్లోకి వెళ్ళారు. టెంపుల్ వచ్చేసి మా రాంనగర్లో అభయాంజనేయ స్వామి ఆలయం అని ఒకటి ఉందండి. దాంట్లో ప్రతి ఒక్క ఉత్సవం ఘనంగా జరుపుకుంటారనమాట. కృష్ణాష్టమి కానీ, రావణ్ రామ్ రామనవమి కానీ, సో అన్నీ మనకు ఏ ఏ ఫంక్షన్స్ ఉంటాయో, ఏ ఏ అకేషన్స్ ఉంటాయో అన్నీ అంగరంగ వైభవంగా సెలబ్రేట్ చేసుకుంటారు. అందులో భాగంగా ఇవాళ మా ఇంటి ముందు అత్తమ్మ పంపిన వీడియో అనమాట. కృష్ణుని పెట్టుకొని పూజ చేసుకొని స్వామివారికి నైవేద్యం సమర్పించుకొని సో ఆ టెంపుల్లో మీకు వీడియోస్ షేర్ చేశారు, చూడండి.
నమః. ఓం గోపగోపీశ్వరాయ నమః.
ఓం గోపగోపీశ్వరాయ నమః.
ఓం యోగినే నమః.
ఓం యోగినే నమః.
ఓం కోటి సూర్య సమప్రభాయ నమః.
ఓం కోటి సూర్య సమప్రభాయ నమః.
ఓం ఇలాపతయే నమః.
ఓం ఇలాపతయే నమః.
ఓం పరంజ్యోతిష్యే నమః.
ఓం పరంజ్యోతిష్యే
నమః. ఓం యాదవేంద్రాయ నమః.
ఓం యాదవేంద్రాయ నమః.
ఓం యాదుద్వాహాయ నమః.
ఓం యాదుద్వాహాయ నమః.
ఓం వనమాలినే నమః.
ఓం వనమాలినే నమః.
ఓం పీతవాససే నమః.
ఓం పీతవాససే నమః.
ఓం పారిజాతాపహారకాయ నమః.
ఓం పారిజాతపరాకాయ నమః.
ఓం గోవర్ధనాచలగాత్రే నమః.
ఓం గోవర్ధన పరిచారకాయ నమః.
ఓం గోపాలాయ నమః.
ఓం గోపాలాయ నమః.
ఓం సర్వపాలకాయ నమః.
ఓం సర్వకాలకాలకాయ నమః.
అజాయ నమః.
ఓం అజాయ నమః.
ఓం నిరంజనాయ నమః.
ఓం నిరంజనాయ నమః.
ఓం కామజనకాయ నమః.
ఓం కామజనకాయ నమః.
ఓం కన్యలోచనాయ నమః.
ఓం కన్యలోచనాయ నమః.
ఓం మధుగ్నే నమః.
ఓం మధుగ్నే నమః.
ఓం మధురనాథాయ నమః.
ఓం మధురనాథాయ.
ఒక దైవాధీనం అయ్యగారు అనే అయ్యగారు ఇద్దరు ఒక గ్రామంలో ఉంటున్నారు. ప్రొద్దున్న లేచి రాజాధీనం అయ్యగారు రాజాధీనం రాజాధీనం అంటూ
అందుకొనరా భారతి మాధవ మధుసూదన, అందుకొనరా భారతి దీనబ్రోచే దీన బాంధవ మా మొరలను వినరావయ్యా. దీనబ్రోచే దీన బాంధవ మా మొరలను వినరావయ్యా. నీ మోము చూడగ మనసాయరా, అది ఈ జన్మలోన ఫలించునా. నీ దివ్య రూపాన్ని చూపింపవా, నిలచినాను నీ ముంగిట. నన్ను కరుణించవా, నన్ను కడతేర్చవా, కదలి రావా ఓ కేశవా, ఓ మాధవా మధుసూదన, అందుకొనరా మహారతి. మధుర నామంబు స్మరించిన మరు జన్మంటూ ఇక ఉండునా. నీ మధుర గానంబు వినిపించిన మరు జన్మంటూ ఇక ఉండునా. నీ మధుర గానంబు వినినంతనే తొలగి పట్టుకోండి. పాపంబులు నిన్ను సేవించెదా, నిన్ను పూజించెదా, ముక్తి నొసగర మురళీధర ఓ మాధవ మధుసూదన, అందుకొనరా మహారథి.
బులాగి నగి అచ్యుతం కేశవం కృష్ణ దామోదరం రాము నారాయణం
వాసుదేవం భజే.
అచ్యుతం కేశవం. కోను కెగతీగ భగవాను కాతీనగి, కోను కెగతీగ భగవాను కాతీనగి, మా యశోదాకి జైసే కిలాతీనగి అచ్యుతం కేశవం
కృష్ణ దామోదరం
రాము నారాయణం జానకి వల్లభం అచ్యుతం కేశవం రాము నారాయణం జానకి వల్లభం. జై బోలో కృష్ణ భగవానికి. అప్పుడు అందరూ.
సో ఇదండి మా అభయాంజనేయ స్వామి వారి ఆలయంలో జరిగిన కృష్ణాష్టమి వేడుకలండి. ఎలా అనిపించిందండి వీడియో? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ.